కొటేషన్ కాదు, మిగతా అదర్ ఫ్యాక్టర్స్ చేసుకోవాలి కొద్దిగా. కాకపోతే ఏంటంటే ప్రోస్టేట్ అనేది ఓల్డ్ ఏజ్లో వస్తుంది కాబట్టి ఇక్కడ ఇక్కడ ప్రతి సంవత్సరము ప్రోస్టేట్ మంత్ అని ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్లో కండక్ట్ చేస్తూ ఉంటాయి. ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నమాట. ప్రోస్టేట్ గ్రంథి, దానివల్ల కలిగే బాధలు, ట్రీట్మెంట్ తీసుకోకపోతే వచ్చే నష్టాలు, ఇది అవేర్నెస్ పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ మాసంలో ప్రోస్టేట్ మంత్ అని కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈ నెల వచ్చే మండే నుంచి ఒక టెన్ డేస్ దాదాపు ఈ ప్రోస్టేట్ మీద ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళకి లిటరేచర్ సప్లై చేయడం కానివ్వండి, లేకపోతే టెస్టులు చేయడం కానివ్వండి, ఫ్రీగా ఎవరన్నా ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన ఎవరన్నా జెంట్స్ ఎవరన్నా వచ్చారనుకోండి, అబౌట్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఏమన్నా టెస్టులు అవసరం అయితే test, scanning, urine test, test test అని ఫ్రీ చేస్తాం. టెస్ట్ ఫ్రీ చేసిన తర్వాత వాళ్ళకి ఏమైనా సర్జరీ అవసరం అయిందనుకో, హెల్త్ కార్డు ఉంటే కార్డు మీద, ఆరోగ్యశ్రీ కార్డు మీద కానీ వేరే కార్డు మీద చేసి పెడతాం. ఏ లేని వాళ్ళకి కొద్దిగా కన్సెషన్ ఇచ్చి చేస్తాం. ఏ కార్డు లేదనుకోండి, మిగతా వాళ్ళకన్నా టెన్ ట్వంటీ పర్సెంట్ కన్సెషన్ ఇచ్చి ఈ ఈ స్పెషల్గా మనం క్యాంపెయిన్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా స్పెషల్ కన్సెషన్ ఇచ్చి సర్జరీ తక్కువ రేటుతో సర్జరీ చేసి పెడతాం అవసరమైన అందరికీ. యూజువల్గా ఇది ప్రతి వంద మందిలో యాభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ప్రోస్టేట్ గ్లాండ్ పెరిగింది. ప్రతి మనిషికి ప్రోస్టేట్ ఉంటుంది. లేడీస్కి గర్భసంచి ఎలాగో జెంట్స్కి ప్రోస్టేట్ అలాగా. లేడీస్కి ఏమో ప్రోస్టేట్ ఉండదు, మనకి గర్భసంచి ఉండదు. లేడీస్లో ఏమో జబ్బులన్నీ గర్భసంచిలో వస్తాయి, మగవాళ్ళకి ప్రోస్టేట్లు వస్తాయి. ఈ ప్రోస్టేట్ అనేది లోపల అంగం లోపల మూత్రవచ్చే దారిలో ఉంటుంది. ఒక ట్వంటీ గ్రామ్స్ సైజ్ ఉంటుంది యూజువల్గా. అది వయసుతో పాటు పెరుగుతూ ఉంటుంది. వయసుతో పాటు అది పెరిగినప్పుడు గంట టెన్ ఫిఫ్టీన్ డేస్ దాకా ఎవరు వచ్చినా సరే ఈ ప్రోస్టేట్ సంబంధించిన వాళ్ళకి అబౌవ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన ఎవరు వచ్చినా సరే మనకి ఈ సిమ్టమ్స్ ఉంటే కనుక మూత్రం సన్నగా రావటం, ఆగాగ రావటం, నైట్ ఎక్కువసార్లు లేవటం, ఇటువంటి సిమ్టమ్స్ ఎవరు వచ్చినా సరే వాళ్ళకి స్కానింగ్ ఫ్రీగా చేసి ఒకవేళ వాళ్ళకి ఏమన్నా సర్జరీ అవసరం అయితే కనుక తక్కువ రేటు చేసి పెడతాం. లేదంటే అందరు కార్డ్స్ ఉన్నాయి, వైట్ కార్డు అందరికీ ఉంది కాబట్టి కార్డు మీద చేసి పెడతాం అవసరం అయితే కనుక. ఈ ప్రతి వంద మందిలో ఒక పది పదిహేను మందికి ఈ లక్షణాలు ఉంటాయి. వందలో పదిహేను లక్షణాలు ఉంటాయి. ఆపరేషన్ అనేది ఒక్కరికి ఇద్దరు అవసరం అయితే రావచ్చు, అందరికీ అవసరం రాదు. అది గడ్డ పెరిగి మూత్రం జామ్ అయిపోయి పొట్ట ఉబ్బి ఇది లక్షణాలు ఆపరేషన్ అవసరం. గ్లాండ్ అందరు మీకు నాకు కూడా ఉంటుంది ప్రోస్టేట్ గ్లాండ్. యాభై సంవత్సరాలు దాటిన తర్వాత అది గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. ఎక్కువ మందికి సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ మధ్యలో ఎక్కువ మంది సర్జరీ అవసరం వస్తుంది. ఎప్పుడో రేర్గా యాభై ఐదు సంవత్సరాలు కూడా ఒకసారి గడ్డ పెద్దగా ఉంటే ఆగిపోతే చేయాల్సి వస్తుంది. యూజువల్గా ఈ symptoms fifty fifty five years దాటిన తర్వాత ఈ సిమ్టమ్స్ బాగా స్టార్ట్ అవుతుంది.
దీని లక్షణాలు థర్టీ ఫార్టీ ఇయర్స్ ఇన్ఫెక్షన్ వల్ల, సెక్షువల్ డిసీజ్ జబ్బుల వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది ప్రోస్టేట్కి.
థర్టీ ఫార్టీ ఎప్పుడు ఎప్పుడు చూడండి.
వాళ్ళకి మూత్రల మంట, ఇంద్రియం బయటకు వచ్చిన మూత్రల ఇంద్రియంలో మంట రావటం అని వస్తూ ఉంటుంది. అండ్ సెక్షువల్ ట్రాన్స్మిట్ డిసీజ్ వల్ల ప్రోస్టేట్ ఇన్ఫెక్షన్ వస్తుంది. థర్టీ ఫార్టీ ఇయర్స్ వరకు ఇన్ఫెక్షన్ వస్తే మంట వస్తుంది. అంతేగాని ఈ ప్రోస్టేట్ పెరగటం అంటే వాళ్ళకి పెరగదు థర్టీ ఫార్టీ ఇయర్స్లో. ఇప్పుడు రేర్గా క్యాన్సర్ ఉంటే పెరిగిద్ది. ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చిందనుకోండి పెరిగిద్ది ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో వాళ్ళకి. ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ యూజువల్గా సెవెంటీ ఎయిటీ ఇయర్స్ మధ్యలో వాళ్ళకి ఎక్కువ వస్తుంది. ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చినా సరే ప్రాణం తీసే అంత సీరియస్ కండిషన్ అయితే కాదు. ఉదాహరణకి మీకు ప్రేక్కో, లివర్కో, లంగ్స్కో క్యాన్సర్ వచ్చింది తెలిస్తే తెలిసిన తర్వాత ఫైవ్ సిక్స్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో చాలామందికి ప్రాణాపాయం జరుగుద్ది. ఏ ట్రీట్మెంట్ చేసినా సరే మోర్టాలిటీ ఉంటుంది. అదే ప్రోస్టేట్ క్యాన్సర్ స్లోగా గ్రో అయ్యేది, అంత అగ్రెసివ్ గడ్డ కాదు. అందుకే దానికి ట్రీట్మెంట్ మంచి ట్రీట్మెంటే ఉంది. అది తెలిసిన తర్వాత కూడా ten years, fifteen years, twenty years వరకు చాలామంది ఉంటారు.